Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపో.
డాక్టరేట్ అందుకున్న Nivas news chairman డాక్టర్ ప్రకాష్ జాదవ్ కు అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి శ్రీ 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 తాండ్ర రామ్ ప్రసాద్ గురుస్వామి ఘనంగా సన్మానించారు. ప్రజాసేవకు అంకితమైన జర్నలిజంలో విశేష సేవలు అందిస్తున్న Nivas news channel chairman doctor Prakash Jadhav ఇటీవల డాక్టరేట్ బిరుదు అందుకున్న సందర్భంగా అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ఆధ్వర్యంలో ఘన సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సమితి శ్రీ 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 తాండ్ర రామ్ ప్రసాద్ గురుస్వామి ప్రత్యేక పూజలు నిర్వహించి పీఠంపై ఆహ్వానించిన ప్రకాష్ జాదవ్ను పట్టు వస్త్రాలతో ఘన సన్మానం చేశారు. గురుస్వామి మాట్లాడుతూ news channel chairman Prakash Jadhav media ద్వారా సమాజానికి నిజమైన సమాచారాన్ని అందిస్తూ ప్రజల సమస్యలను వెలుగులోకి తెచ్చే కృషి చేస్తున్నారు. జర్నలిజం రంగంలో ఆయన కృషి ఎంతో ప్రేరణాత్మకం అని పేర్కొన్నారు. సన్మాన కార్యక్రమంలో సమితి సభ్యులు, భక్తులు, స్థానిక ప్రజాప్రతినిధులు, విద్యావేత్తలు పాల్గొన్నారు. కార్యక్రమం మొత్తం ఆధ్యాత్మిక వాతావరణంలో అయ్యప్ప భక్తుల నినాదాలతో ఉత్సాహంగా సాగింది. ఈ సందర్భంగా నివాస్ న్యూస్ ఛానల్ చైర్మన్ మాట్లాడుతూ, ఈ గౌరవం నా వ్యక్తిగత విజయమే కాదు, మీడియా రంగం మొత్తం కృషికి లభించిన గుర్తింపు. సమాజానికి నిజమైన సమాచారాన్ని అందించే దిశగా మా నివాస్ న్యూస్ నిరంతరం ముందుకు సాగుతుంది అని అన్నారు. ఇదే సందర్భంలో మీడియా మిత్రుడు, నివాస్ న్యూస్ రిపోర్టర్స్, జిల్లాలోని పలువురు ప్రముఖులు ఆయనను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలిపారు.